ఆడికి ఆరు సంవత్సరాలు వచ్చినంత వరకు కూడా అదే పనిగా వాళ్ళని కూర్చొని పెట్టి వాళ్ళని మనం పోషిస్తూ, అంటే జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి చదువు విద్యా బుద్ధులు నేర్పి పంపించడానికి వాళ్ళ దగ్గర మినిమం ఒక పిల్లల దగ్గర పదివేలు ఇరవై వేలు దగ్గర వసూలు చేస్తారు. మనం ఫ్రీ సర్వీస్ గవర్నమెంట్ మనకు అందిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా మనం పూర్తి స్థాయిలో పూర్తిగా వాళ్ళని విద్యావంతులు చేసేటట్టు ప్రైమరీ అంటే వాళ్ళు నేర్చుకోవడానికి స్టార్టింగ్ అది ఎలా నేర్చుకోగలరు అన్నదానికి మన మన డిపార్ట్మెంట్ సహాయంగా చెప్పిన దానికి కానీ ఈ రోజు టీచర్స్ మీకు ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నారంటే విద్య అభ్యసించేటప్పుడు ఆ అబ్బాయికి ఎలా చెప్తే వాళ్ళు సమయపై ఉంటారు కాబట్టి. మీరు ట్రైనింగ్ అయింది విద్యకు సంబంధించి కాదు, పోషణ ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉన్న దగ్గర నుంచి దానికి ముందుకు తీసుకెళ్ళాలి అన్నది ఒక మాస్టర్కే తెలుసు. బట్ ఇంకా అంతకన్నా నేను చెప్పడానికి నా దగ్గర అయితే ఏం లేదు, ఎందుకంటే నేను చదువుకునే వచ్చాను, నేను మాస్టర్ ఉద్యోగం చేయలేదు, నేను ఎక్కడ ట్రైనింగ్ అవ్వలేదు. బట్ కానీ.